Friends, welcome to Aadvi nine six three Creations. Please subscribe my YouTube channel. ఈరోజు హెల్దీ రెసిపీ. మీరు ఎన్నో కాంబినేషన్స్ చేసి ఉండొచ్చు, ఈ కాంబినేషన్ కూడా ఒకసారి ట్రై చేయండి. తోటకూర ఆలూ ఫ్రై. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా ఆయిల్లో వేగుతాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడు ఉడికిన తర్వాత మనం కడిగి కట్ చేసి కడిగి పెట్టుకున్న తోటకూరను కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి అది కూడా మగ్గేంత వరకు మూత పెట్టి మధ్యలో చూసుకుంటూ ఉండాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో. యాడ్ చేసుకొని బాగా దగ్గరకు వచ్చేలాగా చూసుకుంటూ ఉండాలి. ఫ్రైకి మంచి టేస్ట్ ఇచ్చే కొబ్బరి వెల్లుల్లి కారం వేసుకోవాలి. ఈ కొబ్బరి వెల్లుల్లి కారం ఎలా చేయాలో చెప్తాను. కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, మూడు లేదా నాలుగు టీ స్పూన్ల కారము, ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీలో పట్టుకోవాలి. ఇదే కొబ్బరి వెల్లుల్లి కారం. ఇలా ఈ ప్రాసెస్ చేసుకుంటే ఏ కర్రీలో అయినా వేసుకోవచ్చు, ఏ ఫ్రైలోనైనా. ఇది ఈ ఆలు తోటకూర వేగి వేగిన తర్వాత ఇది త్రీ are four spoons వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసి కూరకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టేస్ట్కి రుచి రావడం కోసం కొంచెం పప్పుల పొడి యాడ్ చేసుకోవచ్చు. ఈ పప్పుల పొడి ఎలా చేయాలంటే, ఈ పప్పుల పొడి రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ స్టైల్లో ఒకసారి కర్రీని, తోటకూర ఆలు కర్రీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. Please subscribe my YouTube channel Aadvi nine six three Creation.